హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో వాస్తవానికి నేను ఎప్పటి నుండో నేను మా దగ్గరనే ఉన్న టెంపుల్ అండి ఒకటి, అంటే అది గుట్ట, అది కొంచెం ఫేమస్ అని చెప్పచ్చు. ఈరోజు మాత్రం నేను నేను ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా పోదామని చెప్పేసి మనసులో అనుకునేవాడిని. అదే నా బ్యాలక్ ఏంటంటే నేను అసలు పోలేకపోయినా. ఈరోజు థర్టీ ఫస్ట్ అంటే ఉదయం అయిందంటే మనకు నెక్స్ట్ ఇయర్ కాబట్టి ఈ సంవత్సరం పోతాను అనుకున్నా కాబట్టి ఖచ్చితంగా పోయే ప్రయత్నం చేస్తా. కాకపోతే అది మనకు గుట్ట పైన దాకా వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం మొదలుపెట్టినా కాబట్టి చూద్దాం. అవకాశం ఉంటే మాత్రం నాకు మా ఇంటికి మా విలేజ్కి ఒక ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది కావచ్చు, అంతే. ఓకే అండి, ఒకసారి మరి సాయంత్రం లేట్ అవుతుంది, చూద్దాం. వెళ్ళి నేను దర్శనం చేసుకుని వద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మన కనిపిస్తుంది కదా మనకు, ఆ కొండకి వెళ్ళాలి మనం.
నలభై రోజులు అయితే యాడ్ అయ్యి వన్ వన్ మంత్ అవుతుంది.
వాస్తవానికి మనకి ఎక్కాలంటే కొంచెం ఇది పైకి నడుస్తూ ఉంటాం కదా, బాగా హైట్ ఉన్న మెట్లు ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ అమ్మవారికి మనం కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత దర్శనం చేసుకుని పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పెద్ద రాతి గుహల మనకు అమ్మవారు వెలిసినది.
ఇది స్వయంభూ అమ్మవారు ఎల్లమ్మ తల్లి. ఇక్కడ వండ నిలిచింది స్వయంభూ. ఇదో విగ్రహం ఎల్లమ్మ గుడి కట్టినాక మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేద్దామని ఇక్కడ పెట్టినాం అన్నట్టు.
మరి ఇంతకు ముందు టెంపుల్ నుండి డైరెక్ట్ వచ్చేది కదా, పైకి వెళ్ళేది కదా, ఇక్కడికి వచ్చేదా?
పైకి వెళ్ళేది ఇప్పుడు ఇది మీరు రాలేదు, ఇది టెంపుల్ వెనక దిక్కు ఉంటుంది.
ఇక్కడికి ఎప్పుడు రాకపోయేది.
అది దారి ఉన్నది, టెంపుల్ వెనక దిక్కు ఉండేది.
కానీ దారి అయితే ఉండే.
టెంపుల్కి వెళ్ళి లోపల నుంచి వెళ్ళి ఈయన ఇటు రావాలి.
అవునవును.
అంటే ఎల్లమ్మ తల్లిని కంపల్సరీ దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మల్లికార్జున స్వామి ఎట్లా మేడలమ్మ తల్లి, కేతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి కూడా శ్రేష్టత అన్నట్టు.
అది కాలభైరవ స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ ఈయనంగా మల్లికార్జున స్వామి ఇప్పుడు ఆయన మెట్లు కడతాను కాబట్టి మరి మండపం స్టార్ట్గా ఉన్నది కాబట్టి దాన్ని ఏం చేసిందంటే భక్తులు ఆనందిస్తారు.
అవును.
మల్లికార్జున స్వామి కరుణాకటాక్ష. ఓం నిదానాయ నమః, ఓం నిదానపతే నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శార్వాయ నమః, ఓం శార్వలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం ఓం నమస్తే అస్తు భగవాన్ సర్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద్. మల్లికుదురు గ్రామం, వేలేరు మండలం, డిస్టిక్ హన్మకొండ. ఇది చాలా పురాతనమైన ఆలయం. స్వయంభూ మల్లికార్జున స్వామి స్వయంగా నిలిచిన ఆలయం. ఇక్కడ చాలా గొప్పనైనది కోనేరు, గుట్టపైన ఉంటుంది. అది చాలా పవిత్రతకు నిలయం. అందులో స్నానం చేసి కొబ్బరికాయ కొట్టి మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో అది యథావిధిగా తీరుతుంది. అది ఆ స్వామివారి అనురాగ ఫలం. గొప్పనైన దేవస్థానం. చాలామంది భక్తులు కోనేటి స్నానం చేసి శ్రీ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటారు. అలాగే ప్రసిద్ధిగాంచింది కాలభైరవ స్వామి స్వయంభూ, ఎల్లమ్మ తల్లి స్వయంభూ. ఈ మెట్ల ద్వారా నుంచి పైకి వెళ్ళవచ్చు. అది కోనేరు దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఆ లాస్ట్ మెట్ల దారి నుంచి వెళ్ళి అలా పైకి వెళ్ళి భక్తులు స్నానం చేసి తడి బట్టతో కిందికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
అంటే
హనుమాన్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ గుండం దారి నుంచి వెళ్ళి ఒక బోర్డు ఉంటుంది, దాన్ని అదే స్టేట్ రూట్ ఉంటుంది. హనుమాన్ దేవస్థానాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. పైన కొబ్బరికాయలు కొడతారు, అనుకున్న కోరికలు తీస్తారు. అక్కడ కూడా గుండం ఉంటుంది, అంటే కోనేరు లాగా ఉంటుంది. చూడేటందుకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గుట్ట కూడా ఎక్కితే పట్నాలు ఇస్తారండి, కొమురవెల్లి పట్నాలు. మన గట్టు మల్లికార్జున స్వామి వారికి పట్నాలు ఇస్తారు, బోనం చేస్తారు. ఇది పట్నాల కొలు కట్టడం మొదలైంది. సేమ్ ఈ కొమురవెల్లి డిజైన్ ఇది. ఇది మొత్తం కొమురవెల్లిలో ఎలా ఉంటుందో అదే ప్లానింగ్. ఇది పూర్తి అయితే చాలా అద్భుతంగా కనబడుతుంది ఆలయం. కోరిన కోరికలు తీర్చే దేవుడు శ్రీ గట్టు మల్లికార్జున స్వామి కొంగు వాంగారమై భక్తుల వల్ల అలరిస్తూ ఉంటాడు. చాలామంది పట్నాల కోసం బుధవారం ఆదివారం వస్తారు కాబట్టి వాళ్ళతో కలిసిపోయినట్టుంటుంది. ఇప్పుడు చీకటి అవుతుంది అట్లా, అందుకని కొంచెం జాగ్రత్తగా పోయి జాగ్రత్త రండి.
కొంతవరకు ఎలుగుబంట్ల సంచారం ఉంటుంది కాబట్టి స్వామివారు కొంచెం జాగ్రత్తగా వెళ్ళమని చెప్తుండ్రు. ఇప్పుడు మనం నేరు ఇట్లా వస్తాము, కాకపోతే మనం ఎల్లమ్మ తల్లిని అదేవిధంగా మనకు డైరెక్ట్ దర్శనం చేసుకొని రావడం జరిగింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయింది. దాంతో పాటుగా మనకి ఈరోజు మంగళవారం కాబట్టి ఓకే ఇక మనం చూడండి, ఇవే మెట్లతో మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇవే మెట్లు మనకు. ఇది ఒక మంచి ట్రెక్కింగ్ అనుభూతి వస్తుంది. ఇక్కడ ఎలుగుబంట్లు మాత్రం సంచారం ఉంటుంది. ఆల్రెడీ లైట్ డిమ్ అవుతుంది. సాధ్యమైనంత తొందరగా పోవాలి. కంపల్సరీ హనుమాన్ టెంపుల్కు పోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఇది వాస్తవానికి అండి, ఇది కొంత ఏజ్ పైబడిన వాళ్ళు మాత్రం ఈ పైకి రావాలంటే కొంచెం కష్టతరమే. ఎందుకంటే మెట్లు ఏముండయి చూడండి. మనకి ఇది ఒక కిలాలాగా కనిపిస్తుంది గుట్ట పైన. అసలు అద్భుతమైన ప్లేస్ అండి. ఇప్పుడైతే కట్టింది కాదు, బహుశా ఇదేదో నాకు తెలిసి ఇప్పుడు ఇవి ఇది దీనికి చరిత్ర ఉండే ఉంటుంది. మనం చూసినట్టయితే అక్కడికి వెళ్ళాలి. ఆ పైన లైట్లు ఉన్నాయి కదా, ఆడికి వెళ్ళాలంటే మనం ఇది చూడండి రండి, ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుందండి. ఇది నిజంగా ఎలుగుబంట్ల సంచారం ఉంటుంది కాబట్టి ఆల్రెడీ చీకటి అవుతుంది. ఇప్పుడు దేవుని దయ వల్ల మనం వెళ్ళి రావాలంటే కొంచెం ఇన్ టైంలో వస్తే బాగుండు. ఇప్పుడు ఎవరు పబ్లిక్ లేరు కాబట్టి ఒక భయం ఏంటంటే మనకు మీరు చూసినట్టయితే ఇప్పుడు ఎవరు లేరు, సౌండ్ లేదు. ఎలుగుబంట్లు ఉంటే తొందరగా రమ్మని చెప్పిన దగ్గర దగ్గర. వర్షాకాలం వస్తే మస్తు ఘోరంగా ఉంటుందండి ఇదంతా. చెట్టు చూడండి, అడినియం చెట్లు లాగా ఇది ఒక డిఫరెంట్ చెట్లు. ఇవి మాత్రమే మనం ఎక్కువ ఈ గుట్ట మీద కనిపిస్తూ ఉంటాయి. కంపల్సరీ మనం పైకి ఎక్కాలనుకుంటే మాత్రం కొంచెం వాటర్ తోడు తెచ్చుకోవాలి. అలసిపోతే మాత్రం కష్టము. మంగళవారం కాబట్టి కొంచెం భక్తులు ఏం లేరు. మళ్ళీ అందులో ఇలా చెప్పినా కదా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అని.
చూ కొండెంగలు. ఓకే, ఇక్కడ మాత్రమే మనకు కొండెంగలు ఎక్కువ శాతం పడుతుంది. జాగ్రత్త, నో ప్రాబ్లం, ఏం కాదు అసలు.
ఎప్పుడెప్పుడు
ఇది ఇది సాధారణంగా మనకు వయసు పైబడిన వాళ్ళు రావాలంటే చాలా కష్టం అండి. కానీ అసలు ఎంత ఇక్కడ ఇప్పుడు మనం ఆల్రెడీ కోనేరు దగ్గరకు వచ్చినాం, రండి. అదొక తెలియని ఆనందం అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కినాం మనం. చూడండి, అసలు మెట్లు కూడా సరిగ్గా ఉన్నాయి. ఈ ట్రెక్కింగ్ అంటే ఇది. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, కోనేరు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఒకటి అద్భుతమైన అనుభవం అని చెప్పచ్చు ఇది. ఈ దారి గుంట వెళ్తే నాకు కోనేరు దగ్గరికి వెళ్తాము. కానీ ఒక్కటి మాత్రం జాగ్రత్త అండి, ఈ ప్లేస్లో మాత్రం మీరు చూడండి, దారి అనేది చాలా కష్టంగా ఉంటుంది. మనం ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనం పైకి వెళ్ళి మనం కిందికి వస్తూ ఉంటాం కాబట్టి జాగ్రత్త దిగపోతే మనకు బ్యాలెన్స్ తప్పితే మాత్రం పడిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇది ఒక అద్భుతమైన అనుభూతి అండి ఇది. దా చూసారా, చూడండి, ఏ మాత్రం మనం కొంత అలసత్వం వహించినా మన పానాలు మాత్రం గంగలో కలిసిపోయినట్టే ఖచ్చితంగా. ఇగో ఇప్పుడు మనం ఏ మాత్రం అటు చివర్లోకి వెళ్ళి మనం ఏదో కొంతవరకు అలసత్వం లాగా దైవ దర్శనానికి వచ్చినప్పుడు దర్శనం మాత్రమే చేసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. కానీ కొందరు ఆకతాయి పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఇది కనిపిస్తుంది కదా, వీటిపైన కూర్చోవడం కానీ లేకపోతే అటు మొగ్గడం కానీ జరిగితే ఇక మీరు చూడొచ్చు చాలా ప్రమాదం అవుతుంది. ఇటు ఏం సపోర్ట్ అనేది మనకు లేదు. ఈ మెట్లు కూడా మీరు చూడండి, జస్ట్ ఒక కాళ్ళు పట్టే వరకు మాత్రమే మనకు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఏ మాత్రం మనం కొంత అవ అవకతవకలు చేసినా కానీ ఇది చూడండి, ఇక పడిపోతే మనకు అసలు గ్రిప్ కూడా లేదు. ఇక పెద్ద లోయలో పడిపోతాం, కింద పడిపోతాం. అందుకోసం ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఈ ప్లేస్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అసలు ఎంతో చరిత్ర ఉన్నటువంటి కొండ. ఇప్పుడు మా వాళ్ళు రానంటారు, ఎలాగైనా కనీసం మనకు తీసుకొచ్చి ఆ కోనేరుల నీళ్లు నేను కనీసం చల్లాలనే ఆలోచన. నువ్వులే నువ్వులే నేను చెప్తానులే. ఇది నేను ఈ బ్యాగ్ వేసుకుంటా, వద్దు మీరు మోయలేరు ఇది. ఓకే పట్టుకున్నానులే, నేను పట్టుకున్నా. అంటే మనకి ఈ వాతావరణం చూస్తే మాత్రం తల తిరిగినట్టు అవుతుంది కాబట్టి ఇగో నువ్వు అన్న నుండి నేను కొంచెం మెల్ల జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే జాగ్రత్త.
మళ్ళీ ఎట్లా వాళ్ళు అడగక
ఇగో ఇక్కడ జాగ్రత్త.
గిడుంది కోనేరక్క.
ఇది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ చేస్తారు నిజంగా. నేను ఎందుకంటే ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తా, మీకు తెలుస్తుంది. తేనె తట్టెలు బాగుండే, ఇప్పుడు ప్రస్తుతానికైతే లేవు. వాస్తవానికి అసలు కిందికి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా లోతైన కోనేరు కాబట్టి ఇందులో కాళ్ళు కొట్టడానికి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు వచ్చినప్పుడు కానీ ఒకవేళ ఈత రాని వాళ్ళకి మాత్రం పూర్తిగా దిగద్దు. ఇక్కడ మనకు ఎవరు రక్షించడానికి కూడా ఎవరు ఉండరు ఈ పైన. కాబట్టి ఎవరైనా భక్తులు వచ్చిందంటే చిన్నపిల్లలు కానీ ఈత రాని వాళ్ళు ఉంటే మాత్రం ఈ సైడ్కే నిలబడాలి. సైడ్కి నిలబడ్డ తర్వాత అవసరం అనుకుంటే మనకు దగ్గర ఏదైనా మరచెంబులు కానీ మనం తీసుకొచ్చుకుంటే ఖచ్చితంగా దాంతోనే మనం ఈ కోనేరు నీళ్ళు అనేది మనం స్నానం లాగా చేయొచ్చు. ఎందుకంటే తొందరపడి మనం ఇలా దిగితే మాత్రము మనకు అసలు కరెక్ట్ స్టెప్స్ ఉన్నాయా లేవా అనేది అసలు ఎవరికి తెలియదు. చాలా లోతైన కోనేరు కాబట్టి ఇది ఎందుకంటే మళ్ళీ జారుతుందండి, ఇది జారుతుంది. ఇదొక్కటి మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఇది డైరెక్ట్ లోపలికి ఉన్నది చూడండి, ఇట్లా అండి. ఇది ఎంత జాగ్రత్త జాగ్రత్త కేర్ఫుల్. ఇగో ఇక్కడ దాకా నేను వచ్చినా కదా, ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్ ఇగో ఇప్పుడు చూడండి, ఇక నాకు కాలు పోతుంది. అంటే ఇప్పుడు ఎవరైనా మనం ఏమనుకుంటామంటే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కోనేరు కాడ మనం సరదాగా మనకి పక్క కూర్చొని మనం స్నానం చేసుకోవచ్చు అనే అంచనాతో మనం దిగుతాము. కానీ ఇక చూడండి, నాకు ఈత వచ్చింది కాబట్టి నో ప్రాబ్లం. ఇగో నేరుగా డైరెక్ట్ ఇక్కడికి వచ్చిందంటే ఇగో ఇగో ఈ కాలు లోపలికి పోయింది చూడండి. ఇది చాలా మనకు పవిత్రమైన కోనేరుగా మనం భావిస్తాం కాబట్టి దూరమే ఉండాలి, జాగ్రత్త చేసుకోవాలి. ఎవరైనా ఈత వచ్చిన వాళ్ళు ఉంటే తప్పదు అంటే మాత్రమే మనం ఈ లోపలికి పోవాలి. సరే అండి, నడవాలంటే మాత్రం భయపడుతున్నారు.
పైకి చూపి కావాలంటే
ఆల్రెడీ లైట్లు వేసిన చూడండి. కోనేరు వరకు అయితే అటు ఇటు కొంతవరకు ఉంటాయి, కానీ హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం మనం ఈ విధంగా నడవాల్సిందే. నాకు మెట్లు చూడండి, అంతే. హనుమాన్ టెంపుల్కి చేరాలంటే ఇలాంటి సాహసం తప్పదు. కనిపిస్తుంది కదా, ఆ తెల్లగా సున్నమేసి ఉంది కదా, అదే మనకు హనుమాన్ గుడి ఉన్న ప్లేస్. మన కోనేరు నుండి మళ్ళీ సగం ఎక్కాలండి దీన్ని బట్టి చూస్తే. కానీ మనకు దారి మాత్రం కోనేరు తర్వాత మాత్రం మనకు అంత అనుకూలంగా ఉండదు, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. నాకు తెలిసి ఈ మధ్యలో ఎవరు రానట్టే ఉన్నది ఇక్కడికి. ఇక్కడ మెట్లు ఉండే, జాగ్రత్త. కనిపిస్తుందా? మాల వేసుకున్నప్పుడు మాత్రం స్వాములు చాలామంది దర్శించుకుంటారండి.
వచ్చిన భక్తులు
అసలు ఇక్కడ చూడండి, ఇవి అన్నీ ఇప్పుడేదో మనకి ఇవి కొట్టినవి కాదండి, ఇవి ఆనాటి వెనకటి ప్రజలే మనకు ఈ విధంగా వాళ్ళు ఉన్నారంటే బహుశా ఇక్కడ వాళ్ళ కోట ఉండొచ్చు. రాళ్ళు కూడా మనకు ఆడ పేర్చి అవపడుతున్నాయి చూడండి. ఆల్రెడీ లైట్ డిమ్ అయిందండి, తొందరగా దిగిపోవాలి. హనుమాన్ దగ్గర కోనేరు అండి, రెండు కోనేరులు ఉంటాయి, అటొకటి ఉన్నది ఇటొకటి ఉన్నది. మనకు ఈ విధమైన మొక్కలు మనకు ఈ ముళ్ళతో కూడుకున్న మొక్కలు అసలు మనకు బయట ఎక్కడ కనిపించాయండి ఇవి. ఈ సంవత్సరం చివరగా నేను మనకు దర్శించుకున్నది అయితే హనుమాన్ అండి. అదేవిధంగా మనకు మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కోనేరులో స్నానం చేసుకుని అదేవిధంగా మనకు పైన మాత్రము మనకు హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అంటే టెంపుల్ లాగా ఉండదు కానీ మనకు ఒక విగ్రహం మాత్రం ఉంటుంది. పైకి వస్తే ఒక కొత్త ఒక తెలియని అనుభూతి ఉంటుంది. కానీ ఎక్కడానికి మాత్రము ఈ కొండ ఎక్కడానికి మాత్రం కొంచెం చాలా కష్టం అని చెప్పచ్చు. సరే, ఏదేమైనా ఇక్కడ దాకా ఎక్కినాము, ఆల్రెడీ లైట్ డిమ్ అయింది ఇక్కడ. ఎందుకంటే మనకు ఎలుగుబంట్ల పరిస్థితి కొంచెం విపరీతంగా ఉంటుంది కాబట్టి మనం తొందరగా దిగాలి. ఎందుకంటే ఈ కొంచెం భక్తులు ఉన్నప్పుడు అయితే మనకి ఏం ప్రాబ్లం ఉండదు, ఎవరు లేరు కాబట్టి నిర్మానుష్యంగా ఉన్నప్పుడు మాత్రం కిందికి దిగేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే కిందికి దిగేటప్పుడు మాత్రం మనం ఇంతసేపు మనం పైకి ఎక్కినాం కాబట్టి కిందికి దిగేటప్పుడు మాత్రం బ్యాలెన్సింగ్ ఆగ మనకు కాలు నిలబడదు, కొంచెం జాగ్రత్తగా దిగాలి. ఉదయం ఆల్రెడీ మనం దినచర్యలో ఏదో ఒక పని చేసి వస్తాం కాబట్టి ఎనర్జీ అంతా పోయి ఈవినింగ్ ఎక్కాలంటే కొంచెం కష్టమైంది. దిగేటప్పుడు మాత్రం చాలా కష్టమవుతుంది. పైకి వెళ్ళొద్దు అనుకుంటే డైరెక్ట్ కోనేరు దగ్గరికి వెళ్ళి మనం స్నానం చేసి అవసరం ఉంటే మళ్ళీ ఇటునే రావచ్చు. ఓకే అండి, మనం ప్రస్తుతానికైతే నేను మల్లికార్జున స్వామి టెంపుల్ మనం ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం కోనేరుకు, అదేవిధంగా కోనేరు నుండి పైకి మనకు హనుమాన్ టెంపుల్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. నేను కొంతవరకు సాధ్యమైనంత వరకు ఆ దారి ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేసిన. ఓకే అండి, ఇక్కడ శివరాత్రికి మంచి జాతర జరుగుతుంది కాబట్టి అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. మీది ఒక మంచి ట్రెక్కింగ్ ఫీలింగ్ అనేది మీరు పొందొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.